మామూలుగా మన దేశంలో ఎన్నికల సమయం వస్తే రకరకాల ప్రజాకర్షకమైన పథకాలను ప్రకటిస్తూ ఉంటారు, హామీలను ఇస్తూ ఉంటారు, వరాలు కురిపిస్తూ ఉంటారు. ఇలాంటి పదాలు, ఇలాంటి వార్తలు, ఇలాంటి పదజాలాలంతా మామూలే. అయితే మన దేశంలో ఒకప్పుడు ₹2 కిలో బియ్యం లాంటి పథకాలు ఉండేవి. బియ్యం నిత్యావసర వస్తువు కూడా. అటువంటివి ఇవ్వడంలో కొంత తప్పు లేదు అని వాదించేవారు ఉండేవారు. అయితే తర్వాత ఈ జనాల్ని, ఓటర్లని ఆకర్షించే పథకాల పరిధి పెరిగిపోయి పెరిగిపోయి చివరికి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, లేదంటే పెళ్లి చేసుకుంటే కొంత డబ్బులు ఇస్తాం షాదీ ముబారక్ అని, లేదంటే కళ్యాణ లక్ష్మి అని, ఇటువంటి పేర్లు పెడుతూ రకరకాల పద్ధతుల్లో జనాల్ని ఆకర్షిస్తూ ఉన్నారు. అలాగే ప్రార్థనాలయాల్లో కానీ, లేదంటే మతానికి సంబంధించిన వ్యక్తులకు కూడా కొంత గౌరవ వేతనం ఇస్తాము, ఇట్లాంటి హామీలు కూడా ఇస్తున్నారు. అలాగే యాత్రలకు పంపిస్తామని చెప్పిస్తున్నారు. ఒక్కొక్క ప్రాంతాన్ని, ఒక్కొక్క మతాన్ని, ఒక్కొక్క జెండర్ని, అంటే స్త్రీలని పురుషుల్ని ఆకర్షించడానికి. ఇట్లే కాకుండా అమ్మఒడి లాంటి పథకాలు కూడా మనకు తెలుసు. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఆరోగ్యశ్రీ లాంటివి అయితే సీరియస్గా జనాలకు అవసరం ఉండేవి, వాటిని మనం పెద్దగా తప్పు పట్టడానికి కూడా అవకాశం లేదు. సో ఇలా అవసరం ఉన్నవి, అవసరం లేనివి రకరకాల హామీలు ఇస్తూ ఉండడం అనేది భారతదేశంలో సర్వసాధారణమైన విషయం. అయితే ఇటువంటి పరిస్థితి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఉంటుందా అంటే ఉండదని మనం అనుకుంటూ ఉంటాం. ఏ అమెరికాలోనో లేకపోతే ఇంకెక్కడో అయితే ఇటువంటి పరిస్థితి ఉండదు అని సాధారణంగా ఒక ఫీలింగ్ ఇండియన్స్లో ఉంటుంది. కానీ ఈ మధ్య న్యూయార్క్కి మేయర్గా ఎన్నికైన భారతీయ మూలాలున్న ఒక వ్యక్తి, ఒక నాయకుడు, ఆయన ఏం చెప్తున్నాడంటే న్యూయార్క్లో బస్సుల్లో ప్రయాణాన్ని నేను ఉచితంగా ప్రొవైడ్ చేస్తాను అని చెప్పి మన ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ సృష్టించిన మాయాజాలం అక్కడ ఆయన కూడా సృష్టించాడు అనమాట. రకరకాల ప్రజల్ని, యువతను ఆకర్షించే హామీలు ఇచ్చాడు. అమెరికాలోనే ఇటువంటి ఉచిత పథకాల జోరు నడుస్తుంటే సౌత్ కొరియా లాంటి ఒక దేశంలో ఇటువంటిదే జరిగితే మనకేం ఆశ్చర్యం కలగాల్సిన అవసరం కూడా లేదు. కానీ సౌత్ కొరియాలో, దక్షిణ కొరియాలో, నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు, అక్కడ ఉచిత పథకాలు లాంటివి ఏముండవు, అక్కడ మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్టుగా సినిమా డైలాగులు ఉంటాయి. కాబట్టి అక్కడ కాదు, సౌత్ కొరియాలో డెమోక్రసీ ఉంటుంది, బాగా అభివృద్ధి చెందిన దేశం. మనం వాడే శాంసంగ్ మొబైల్స్ నుంచి మొదలు పెడితే చాలా రకాల ఎలక్ట్రానిక్స్ వస్తువులకి శాంసంగ్ చాలా పెట్టింది పేరు. చాలా హైలీ డెవలప్డ్ కంట్రీ. జపాన్ లాగా సౌత్ కొరియాని కూడా చెప్పుకుంటాం మనం. అయితే ఈ సౌత్ కొరియా లాంటి బాగా అభివృద్ధి చెందిన దేశంలో కూడా ఒక ఎన్నికల హామీ అనేది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుందన్నమాట. అయితే ఈ ఎన్నికల హామీ బస్సులో ఉచిత ప్రయాణమో, లేదంటే పెళ్లి చేసుకుంటే డబ్బులు ఇస్తామనో ఇటువంటివి కాకుండా చాలా విచిత్రమైన, ఆశ్చర్యకరమైన, కొంతవరకు హాస్యాస్పదమైన హామీ అన్నమాట. సౌత్ కొరియా ప్రెసిడెంట్ లీ అనే ఆయన ఈ మధ్య లైవ్ స్ట్రీమింగ్లో, అంటే జనాలందరూ చూస్తున్న లైవ్ మీటింగ్లో తన అధికారులను కావచ్చు, మంత్రులను కావచ్చు, వీళ్ళందరిని ఉద్దేశించి ఒక ప్రపోజల్ పెట్టాడు. ఏంటి అంటే, ప్రభుత్వం ఇచ్చే ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో, జాతీయ ఇన్సూరెన్స్ పథకం ఏదైతే ఉంటుందో, అంటే ఇక్కడ మన ఆరోగ్యశ్రీ లాంటిదని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్లో కొన్ని రకాల ప్రమాదకరమైన ప్రాణాపాయం ఉన్న వాటి వంటి ప్రాణాపాయం ఉన్న ఆరోగ్య పరిస్థితులకి, రోగాలకి వీటికి ట్రీట్మెంట్ ఇవ్వడిస్తే ఆ డబ్బులు ప్రభుత్వం పే చేస్తుంది అనమాట. అంటే ఉదాహరణకి క్యాన్సర్ లాంటివి. కానీ ఈ ప్రెసిడెంట్ జనాల ముందుకి, అక్కడున్న మీటింగ్లో ఉన్న ఇతర నాయకులు లేదంటే అధికారుల ముందుకు తీసుకొచ్చిన ప్రపోజల్ ఏంటి అంటే, బట్టతల ఉన్న వాళ్ళకి కూడా దీన్ని కలపాలి, దీన్ని ఈ ఇన్సూరెన్స్లో కలుపుదామని చెప్పి చెప్పాడు అనమాట. వాళ్ళు స్పందించడం, వీళ్ళు ఈయన మాట్లాడడం, ఇదంతా లైవ్ స్ట్రీమింగ్లో ప్రజలందరూ కూడా చూసేశారు. అదృష్టమో దురదృష్టమో కానీ ఇప్పటివరకు దీని మీద ఇంకా ఫైనల్ నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికి ఇది పెండింగ్లో ఉంది సౌత్ కొరియాలో. అసలు ఒక దేశ అధ్యక్షుడు బట్టతల గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, సౌత్ కొరియాలో ఈ సమస్య ఆ స్థాయికి వచ్చిందనమాట. అక్కడ ప్రజలు ముఖ్యంగా యువత ఎవరైతే ఉన్నారో 20లో 30ల వయసులో ఉన్నవాళ్ళు, 20s and 30s ఏజ్లో ఉన్నవాళ్ళు, అందులో 98% మంది హెయిర్ లాస్, వెంట్రుకలు ఊడిపోవడం వల్ల, అందంగా కనిపించలేకపోవడం వల్ల కాన్ఫిడెన్స్ లోపించి అది ఉద్యోగ అవకాశాల మీద కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాల మీద కావచ్చు, ఇతరత్ర కెరీర్ ఆప్షన్స్ మీద కావచ్చు, చాలా దుష్ప్రభావం చూపిస్తుంది అనేది వాళ్ళు ఫీల్ అవుతున్న విషయం అన్నమాట. దాన్ని ఆసరా చేసుకొని 98% మంది ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇది బాగా ఓట్లు రాల్చే అంశంగా భావించిన మన సదరు ప్రెసిడెంట్ లీ అనే అతను ఎవరైతే ఉన్నారో ఆయన దీన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ దీంట్లో కలిపేద్దామని భావిస్తున్నారు అనమాట. ఆయన ఆషామాషిగా ఏం చెప్పట్లేదు. సౌత్ కొరియా అనేది మనలాగా 140 కోట్ల జనాభా ఉన్న దేశం కాదు కాబట్టి చాలా చిన్న దేశం, తక్కువ పాపులేషన్ ఉంటుంది. కాబట్టి బాగా డబ్బున్న వాళ్ళు, అంటే మనతో పోల్చినప్పుడు, భారతదేశంతో పోల్చినప్పుడు స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ బాగా హై ఉంటుంది కాబట్టి వాళ్లకు ఈ బట్టతల సమస్య అనేది చాలా పెద్దది.
అంటే డబ్బులు బాగా ఎక్కువైనప్పుడు మామూలుగా కూడా వ్యక్తులను తీసుకుంటే, దేశాలు కాకుండా వ్యక్తులను తీసుకున్నా సరే, డబ్బులు ఎక్కువ ఉన్న వ్యక్తికి ఉండే సమస్యలు వేరు, డబ్బులు తక్కువ ఉన్న వ్యక్తికి ఉండే సమస్యలు వేరు. డబ్బులు తక్కువ ఉన్నవాడికి ఉప్మా అనేది సమస్య, కానీ డబ్బులు ఎక్కువైన వాడికి ఉప్మాలో జీడిపప్పు లేకపోవడం సమస్య. అదేవిధంగా ఇప్పుడు సౌత్ కొరియాలో ఉన్న బాగా డబ్బులున్న వాళ్ళందరికీ కెరీర్ మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి బట్టతల అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయిందనమాట. లెక్కల ప్రకారం చూసుకుంటే కూడా పోయిన సంవత్సరంలో 2,40,000 మంది ఇటువంటి హెయిర్ లాస్ ట్రీట్మెంట్స్కి తీసుకున్నారనమాట. తీసుకున్న తర్వాత వాళ్ళకి ఒక 6 నెలల పాటు రకరకాల మెడిసిన్స్ వాడాల్సి వస్తూ ఉంటుంది. ఈ మెడిసిన్స్ వాడుతూ ఉండొచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే అమెరికన్ డాలర్స్ లెక్క ప్రకారం చూసుకుంటే 135 US dollars ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టుకొని హెయిర్ లాస్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం అనేది వాళ్ళకు భారంగా మారిపోయింది అనేది ప్రభుత్వం మీద వస్తున్న ప్రెషర్. ఈ ప్రభుత్వం మీద ప్రెషర్ వచ్చేసరికి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, దేశం ఏదైనా, అమెరికా అయినా, సౌత్ కొరియా అయినా, ఇండియా అయినా, చివరికి పాకిస్తాన్, బంగ్లాదేశ్ అయినా కూడా ఓట్లు అడుక్కోవడానికి నాయకులు జనం ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోరికలు నెరవేర్చడం అనేది ప్రధానం కాబట్టి ఈ బట్టతలని ఇన్సూరెన్స్ పరిధిలోకి తీసుకురావాలి అని డిమాండ్ పెరుగుతుండటంతో సౌత్ కొరియా పొలిటీషియన్స్, ముఖ్యంగా ప్రెసిడెంట్ దీన్ని ఇన్సూరెన్స్లోకి తీసుకొచ్చేసి జనాలకు హెల్ప్ చేద్దామని ఫీల్ అవుతున్నాడు. కానీ అట్ the same time కొంతమంది బాగా ఆలోచించి సమాజం మేలు కోరుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రెసిడెంట్ని వ్యతిరేకించే వాళ్ళు, పొలిటికల్లీ వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే క్యాన్సర్ లాంటి తీవ్రమైన సమస్యల కోసం పక్కకు తీసిపెట్టిన డబ్బు, అంటే ఇన్సూరెన్స్ కోసం పెట్టిన ప్రజాధనాన్ని ఇటువంటి సిల్లీ సమస్యలకి, బట్టతల అనేది మామూలుగా హెరిడిటరీగా వంశపారంపర్యంగా రావచ్చు, లేదంటే శారీరక అంటే అనారోగ్య కారణాల వల్ల రావచ్చు, లేదంటే కొన్ని రకాల మెడిసిన్స్ ఎక్కువ తీసుకుంటే రావచ్చు. వీటిల్లో కొన్ని రకాల హెయిర్ లాస్కి ఇప్పటికే సౌత్ కొరియాలో ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. కానీ ప్రెసిడెంట్ చెప్తుంది ఏంటంటే అసలు ఎవరికి ఏ దశలో బట్టతల వచ్చినా కూడా, బాల్డ్ హెడ్ వచ్చినా కూడా వెంటనే వాళ్ళని ఇన్సూరెన్స్ పరిధిలోకి తీసుకొని వాళ్ళకు ప్రభుత్వం డబ్బులు పే చేస్తూ ఉండాలి అనేది మన వాడి సూచన. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఈ డబ్బులు ఇక్కడ ఖర్చు అయిపోతే క్యాన్సరు లేదా ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమన్నా ఉండి తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి ఆ నిజమైన పేషెంట్స్కి డబ్బులు పే చేయడానికి ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బులు ఉండవు అని చెప్తున్నారు. ఇలా చెప్పే వాళ్ళ దగ్గర కూడా ఒక బలమైన పాయింట్ ఏముందంటే 2026 సంవత్సరంలో బాగా అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకునే సౌత్ కొరియాలో కూడా ఈ ఇన్సూరెన్స్, జాతీయ ఇన్సూరెన్స్ పథకం ఏదైతే ఉందో, జాతీయ బీమా పథకం ఏదైతే ఉందో దాన్ని కేటాయించడానికి డబ్బులు సరిపోక లోటు బడ్జెట్లో ఉంది అనేది లెక్కలు చూపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి కామెడీ నిర్ణయాలు లేదంటే జనాల మెప్పు కోసం డబ్బు దుబారా చేసే నిర్ణయాలు తీసుకోవద్దని వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి సౌత్ కొరియాలో రాబోయే కొత్త సంవత్సరంలో క్యాన్సర్ లాంటి రోగాలు కాకుండా బట్టతల లాంటి తీవ్రమైన సమస్యలకి ఏ విధంగా డబ్బులు నిధులు కేటాయిస్తారు, దాన్ని ఇన్సూరెన్స్లోకి తీసుకొస్తారా లేదా చూడాలి. మొత్తానికి బట్టతల అనేది మాత్రం ఇప్పుడు సౌత్ కొరియాలో తల బొప్పిగట్టే లాంటి ఒక పెద్ద సమస్యగా మారింది. Thank you.